Welcome to Telugu quotations. Please subscribe friends. ఎందుకో తెలియదు కానీ గుండెలో చాలా బాధగా ఉంది. నువ్వు ఎందుకు ఇంతలా నన్ను బాధ పెడుతున్నావు? నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో నీకు తెలియదా? నీకోసం నేను పడే వేదన నీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు నీకు అర్థమవుతుంది. ఈరోజు నీకోసం నేను ఏడుస్తున్నాను, కానీ ఇంకో రోజు నాకంటే ఎక్కువగా నువ్వు ఏడుస్తావు. ఆ రోజు నువ్వు ఎంత ఏడ్చినా నేను తిరిగి రాను, కనీసం నీకు కనపడను. ఇదివరకు నేను నిన్ను మర్చిపోవాలని నీ నంబర్ డిలీట్ చేశాను, నీ చాట్ డిలీట్ చేశాను, నీ ఫొటోస్ డిలీట్ చేశాను, కానీ నిన్ను మాత్రం నా మైండ్లో నుండి డిలీట్ చేయలేకపోతున్నాను. ఇష్టం లేకున్నా ఇష్టం ఉన్నట్టు నటించకండి. మీది నటనే కావచ్చు, కానీ ఎదుటి వారిది జీవితం. జీవితంలో ఎప్పుడు కూడా ఒకరి కోసం మిమ్మల్ని మీరు మార్చుకోవద్దు. మనుషులు ఎంత స్వార్థపరులు అంటే ఈరోజు మిమ్మల్ని మార్చేసి రేపు వాళ్ళు ఖచ్చితంగా మారిపోతారు. కాబట్టి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. Thank you for watching. Please subscribe.